ఇవాళే ఒకది చదివాను, ఒక చెప్పాలి, ఎందుకంటే శరీరంతో వచ్చేటువంటి బాధలు ఎట్లా ఉంటాయనేది అనుభవపూర్వకంగా అనమాట. ఒక చార్టర్డ్ అకౌంటెంట్ గారు చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, బాగా సంపాదించాడు. సరే, సంపాదించిన తర్వాత ఇక ప్రాణం పోతుంది, ముందు తెలుస్తుంది కదా జ్ఞానం. తెలిసిన తర్వాత భార్యని పిలిచాడు. పిలిచి, ఏమే నేను చాలా డబ్బు సంపాదించాను కదా ఏంటి, కాబట్టి నేను ఇప్పుడు పోయే పరిస్థితిలో ఉన్నాను. పోయిన తర్వాత నా కాఫిన్ అంటే శవపేటిక ఉంటుంది కదా, ఆ శవపేటిక లోపల చుట్టూ కూడా కొన్ని నోట్ల కట్టలు పెట్టు, ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళా ఖర్చులు కావాల్సి వస్తాయి కదా, అందువలన నాకు నోట్ల కట్టలు పెట్టమని అడిగాడు. సరే, పక్కన ఈవిడ స్నేహితురాలు కూడా ఆవిడ ఉందిట. సరే, ఇద్దరు కలిసారు, తల ఊపారు. సరే అయిపోయింది, చెప్పాడు, పోయాడు. సరే అయిలోపు పిలిచారు, శవపేటికి తెప్పించారు, లోపలంతా పెట్టి చేశారు. చేసిన తర్వాత ఆ స్నేహితురాలు కొద్ది అమాయకురాలు, మరి ఆఖరి కోరిక అడిగాడు కదే మీ ఆయన, చుట్టూ నోట్ల కట్ట పెట్టమని పెట్టమని, మరి అదేం పెట్టినట్లు లేవు కదా అని చెప్పి. అదేమిటి నీ మొహం పిచ్చిదానా, నేను ఒక కవర్ పెట్టాను చూడు పక్కన అంది. అవును కనబడుతుంది కవర్, ఆ కవర్లో చెక్కు రాసి పెట్టా ఈ డబ్బుకి, వాడు అక్కడికి వెళ్ళి డ్రా చేసుకుని వాడుకుంటాడు, ఇక్కడ ఇన్ని కట్టలు పెడతాను జాగా ఏమైనా సరిపోతుంది, అందుకని నేను చక్కగా చెక్కు రాసి పెట్టాను అని చెప్పింది. కాబట్టి ఇప్పుడు ఈ పెళ్ళాన్ని నమ్ముకున్న ఈ శరీరం ఏమైంది? కానీ దురదృష్టం ఏమిటంటే ఆ పెళ్ళానికి కూడా ఓ శరీరమే ఉంది, అది నిత్యం అనుకుంటుంది ఆవిడ. అర్థమైందన్న? ఈ విధంగా ఉన్నాయి. అందుకని ఇవన్నీ గ్రహించాడు కనుక ఆయన శరీరం నుంచి తల్లి గర్భం నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి శరీరాన్ని విడిచిపెట్టి కాష్టంలో పెట్టే వరకు ఇది నాతో ఉంటుందనే విషయం మాత్రం తెలుసుకున్నాడు. కాబట్టి ఇది కొంతకాలమే ఉంటుందనే జ్ఞానం ఉంది కదా, లోపల నాకు చావు లేదని తెలుసుకున్నావు కదా జీవుడికి, ఏంటి అప్పుడు నువ్వు ఈ శరీరం పట్ల విపరీతమైన భ్రాంతి దేనికి? బాలు ఆ దొంగ పని చేసావేమిట్రా, బుద్ధి లేదా అని అన్నాను అనుకో, వినంగానే నీకు వెంటనే కోపచ్చి అది పీకి బయట పెట్టి ఏమిట్రా నువ్వు చెప్పి మాట్లాడేదని నా మీదకి వస్తావు రావా? అంటే నువ్వు దేన్ని ఆధారం చేసుకుని మాట్లాడుతున్నావు? బాలు అనే శరీరాన్ని బట్టి ఆధారం చేసుకుని మాట్లాడుతున్నావు. అర్థమైందన్నా? సో ఈ విధంగా ఈ జ్ఞానం నేను పుట్టప్పటి నుంచి వచ్చింది ఈ శరీరం, అంతకుముందు ఈ శరీరంలోకి నేను రాకముందు లేదు, శరీరం నేను విడిచిపెట్టాక ఇది నాతో ఈ శరీరం నాతో ఉండదు, నాతో రాదు. కాబట్టి దేనికోసం దీనికోసం నేను వ్యామోహం పడిపోవాలా అనేటువంటి విచక్షణా జ్ఞానంతో ఉన్నవాడు వివేకవంతుడు. అర్థమైందా? అది నన్ను అంటిపెట్టుకుంటుంది. దీనితో కొన్ని దుఃఖాలు ఉన్నా లాభాలు కూడా కొన్ని ఉన్నాయి. అంటే శరీరం మరీ దండగదని అనకండి, దాన్ని ఎప్పుడెప్పుడైతే నువ్వు దుర్వినియోగం చేస్తున్నావో అది దుఃఖాన్ని కల్పిస్తోంది. మంచి పనులు చేయడానికి వాడుతున్నావు ఇదే శరీరం, 10 మందికి సేవ చేస్తున్నావు, రోజు వెళ్ళి అన్నదానం చేసి వస్తున్నావు, ఈ శరీరంతోనే కదా. అది ఇప్పుడు మంచి పని చేసినట్ట చెడ్డ పని చేసినట్ట?
అర్థమైందానా? సో ఆ విధంగా సరే, ఈ శరీరం ద్వారానే తత్వ విచారణ చేసే సదుపాయం ఉంది. అంటే ఈ శరీరం ఉంటేనే ఇందులో జీవుడు దేవుడు ఉన్నాడనే జ్ఞానం నీకు తెలుస్తుంది. సో ఆ లోపల ఉన్న దేవుణ్ణి ఈ జీవుణ్ణి ఆయన దగ్గరికి పంపించే విధానమే తత్వ విచారణ. తత్ప్లస్తం అది నేను అనే జ్ఞానాన్ని తెలియపరిచేది ఆత్మజ్ఞానం. సో ఆ జ్ఞానం తెలుసుకోవాలంటే ఈ శరీరం ఉండాలి, ఈ శరీరంలో వాళ్ళిద్దరూ ఉండాలి. ఈ మూడు ఉంటేనే అది నీకు ఉపయోగపడుతుంది. కాబట్టి శరీరం లేదనుకున్నానా జీవుడు అసలు అక్కడ ఉండే అవకాశం లేదు. ఉంటాను నివాస స్థలం ఏది వాడికి? జీవుడు దానిలో లేకపోతే దేవుడు అసలు అక్కడ ఉండడు. జీవుడు ఎక్కడైనా ఉంటానంటేనే దేవుడు అక్కడికి వచ్చి కూర్చుంటాడు. సో జీవుడు దేవుడు కూర్చోవడానికి ఒక ఉపాధి కావాలి, ఒక శరీరం కావాలి. ఆ శరీరం అంత ప్రాముఖ్యత కలిగింది. కాబట్టి శరీరాన్ని తక్కువని అనుకోకండి, దాని మంచితనం తెలుసుకోవాలి, గొప్పతనం తెలుసుకోవాలి. కానీ దాన్ని నమ్ముకుని చేసే చెడ్డ పనుల గురించి కూడా జాగ్రత్త ఉండాలి. అర్థమవుతుంది నాన్న? కాబట్టి ఇప్పుడు ఆహారం తినేటప్పుడు ఉప్పు ఉన్నదిరా నాన్న, సాల్ట్ లేనిదే ఆహారం రుచికరంగా ఉండదు, ఫస్ట్ పాయింట్. అది జీర్ణం కాదు. మూడోది శరీరంలోకి అంతా డిస్ట్రిబ్యూట్ అవ్వదు. అది రక్తంలో కలిసి రక్తంతో పాటు అన్నీ వెళ్ళాలంటే సాల్ట్ కావాలి. సాల్ట్ యొక్క ప్రాముఖ్యత ఉన్నది, లేదంటే. అయితే అదే కాస్త ఎక్కువ ప్రేమ అయ్యో లేదా కోపం ఎక్కువగా ఉండో ఒకటికి రెండు సార్లు ఇంత పడింది అనుకో, అప్పుడు ఏమవుతుంది? నువ్వు తినలేవు. ఐటెం బ్రహ్మాండంగా ఉంది కానీ ఉపయోగం ఉంది, ఉప్పు ఎక్కువైపోయింది. అర్థమైందన్నా? కాబట్టి శరీరం పట్ల నువ్వు ఆహారం తినేటప్పుడు ఉప్పుతో ఎంత జాగ్రత్తగా ఉంటున్నావో అంత జాగ్రత్తగా ఉండు. అది ఎక్కువైనా ప్రమాదమే, తక్కువైనా ప్రమాదమే. జాగ్రత్తగా ఉండు, ఎంత కావాలో అంతవరకే ఉండు. ఈ శరీరంతో వచ్చిన బంధుత్వాలు నమ్ముకుని ఎక్కువగా మునిగిపోకు. అర్థమైందా? సో శరీరం ద్వారానే తత్వ విచారణ చేసే సదుపాయం ఉన్నది. ఈ శరీరం నాది అని నేను అనుకోను. ఇప్పుడు మనందరం ఏమనుకున్నామండి? దాని దుంపదెగ కనకయ్య అనగానే వీడి శరీరం గుర్తొచ్చేస్తున్నాడు కదా, ఇంకోటి గుర్తురాదు. తర్వాత ఇది ఒకానొక దినం నన్ను వీడిపోయేదే అంటే నేను అంటే ఇక్కడ జీవుడు, ఆలోచించండి జాగ్రత్తగా. సో ఈ శరీరం నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుంది, నేను బయటికి వెళ్ళిపోతాను. ఆ సంగతి నాకు తెలుసు. ఇది ఎప్పుడో విడిచిపెట్టి వెళ్ళిపోతుందన్న సంగతి జీవుడుగా ఉన్నవాడు తెలుసుకుంటే వాడు వివేకం ఉన్నవాడు. వివేకం లేనివాడు ఈ శరీరమే నేను, వీళ్ళంతా నా వాళ్ళు, నా శరీరంతో కలిపి ఉన్న వాళ్ళందరూ నేను నా వాళ్ళు అనుకునే భావనలో ఉండి ఇది చనిపోతుంది, ఈ శరీరం విడిచిపెట్టి నేను వెళ్ళిపోవాల్సి వస్తుంది అన్నటువంటి కనీసపు స్పృహ లేకుండా ఉంటున్నారు.